పశ్చిమ గోదావరి జిల్లా రాజకీయ రసవత్తరంగా మారుతున్నాయి. బీజేపీ టీడీపీ మధ్య అంతర్యాలు నానాటికి పెరుగుతున్నాయి. మంత్రి పైడికొండల మాణిక్యరావుకి మున్సిపల్ చైర్మన్ మధ్య విభేదాలు తారస్థాయికి చేరాయి. ప్రతి వ్యవహారంలోనూ టీడీపీ బీజేపీ శ్రేణుల మధ్య పచ్చగడ్డి వేస్తే రగులుతుంది. కలహాలు ముదిరిపోతున్నాయి. ప్రతి విషయంలోనూ మంత్రి టీడీపీ నాయకులు టార్గెట్ చేయడానికి టీడీపీ శ్రేణులు సహించలేకపోతున్నారు. మిత్రపక్షమైన విపక్షంలా వ్యవహరిస్తున్నారని తెలుగు తమ్ముళ్లు తలలు పట్టుకుంటున్నారు. బీజేపీ టీడీపీ మధ్య పొత్తు ఉన్నా కొన్ని చోట్ల ఎవరికి వారే అనే రీతిలో వ్యవహరిస్తున్నారు. రెండు పార్టీల్లోనూ దిగువ శ్రేణి నాయకుల మధ్య తీవ్రమైన అసంతృప్తి రగులుతుంది. ఇందుకు తాడేపల్లిగూడెం నిదర్శనంగా నిలుస్తుంది. ఇక్కడ నుంచి గెలుపొందిన పైడికొండల మాణిక్యరావుకి టీడీపీ నేతల మధ్య సంబంధం కుదరడం లేదు. తెలుగుదేశం పార్టీకి చేపట్టిన పనుల్లో మంత్రి అడుగడుగునా అడ్డు తలగడంతో తమ గోడు చంద్రబాబుకు చెప్పుకునేందుకు సిద్ధమవుతున్నారు. కేంద్ర రాష్ట్ర స్థాయిలో మిత్రపక్షంగా ఉన్న బీజేపీ తాడేపల్లిగూడెంలో ప్రతిపక్ష పాత్ర పోషిస్తుందని తెలుగుదేశం నాయకులు విమర్శిస్తున్నారు. మంత్రి మాణిక్యాలరావు తెలుగుదేశం శ్రేణులపై కక్ష సాధింపు చర్యలు ఒడిగడుతున్నారని మున్సిపల్ చైర్మన్ బొలిశెట్టి శ్రీనివాస్ విమర్శించారు. జగన్నాథపురంలో మంత్రి మనుషులు తవ్వకాలు సాగిస్తే అడ్డుకోవడానికి తెలుగుదేశం పార్టీ అన్న కారణంగానే మాధవరంలో నీరు చెట్లు పనుల నుంచి మంత్రి అడ్డుకునే ప్రయత్నం చేశారని మండిపడ్డారు. కక్ష సాధింపుల కోసమే నియోజకవర్గంలో మద్యం విధానంపై మంత్రి మాట్లాడుతున్నారని సభ్యులను దుయ్యబట్టారు. మంత్రి వ్యవహార శైలి ఇదే మాదిరిగా ఉంటే గెలిపించిన తామే ఓడిస్తామని హెచ్చరించారు. ఇప్పటికే ముదిరిపోయిన ఈ వివాదం పరిష్కరించేందుకు టీడీపీ బీజేపీ నాయకత్వాలు ఏ మేరకు చర్చిస్తుందో చూడాల్సిందే. ఇలాగే కొనసాగితే తాడేపల్లిగూడెంలో బీజేపీతో పాటు చంద్రబాబు గట్టి దెబ్బ తగలడం ఖాయమని విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు.